చెప్పండి.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత ఐదు సంవత్సరాల నుంచి వైద్య సేవలు అందిస్తూ doctor Guttikonda Madhukar, M D general physician మరియు హిమబిందు, ఎంఎస్ జనరల్ సర్జన్, అన్ని సౌకర్యాలు శ్రీ మౌర్య హాస్పిటల్ మన భీమారం ఆ, అరుణోదయ డిగ్రీ కాలేజ్ పక్కన ప్రారంభించబడినది. ఇవాళ గత ఐదు సంవత్సరాల నుంచి అనేక వైద్య సేవలు అందిస్తూ అన్ని సౌ ఐసీయూ కానీ మరి మరియు ఈసీజీ, ఎండోస్కోపీ అన్ని సౌకర్యాలు ఇందులో ఉన్నది. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరూ ఈ వైద్య సేవలు ఉపయోగించుకోవాలని, ఆ, మనకు అందుబాటులో ఉన్న రేట్లో in patient and out patient ఫీజులు అన్నీ ఆ, ప్రముఖ వైద్యులు డాక్టర్ గుత్తికొండ మధుకర్ గారు అందిస్తున్నారు.
मुझे वेब पर जो मिला वो ये है।
ప్రజలు ఈ సద్- ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నెలకొకసారి కూడా ఆ, వర్ధన్నపేట అటు చుట్టుపక్కల ప్రాంతాల్లో, హసన్పర్తి, వంగపాడు ఇటు చుట్టుప చుట్టుపక్కల ప్రాంతాలలో ఆ, ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడుతూ చాలామందికి పేద ప్రజలకి అందుబాటులో ఉంటున్న డాక్టర్ మధుకర్ గారిని సంప్రదించాలని కోరుతూ నమస్కారం. నా పేరు త్రిశూల్, గుత్తికొండ త్రిశూల్.